హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియో అండి ఇది. ఇది ఆడవాళ్ళందరికీ ఎంతో చక్కగా ఉపయోగపడే వీడియో అనమాట. అదేంటంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే మొత్తం అంతా అర్థమవుతుంది. స్కిప్ చేశారంటే కానీ మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది అనమాట. ఇదంతా నా జ్యువెలరీ అండి, మీకు ఈరోజు అయితే చూపించేస్తున్నాను. నేను జ్యువెలరీ చూపించేస్తున్నాను కదా అని గోల్డ్ అనుకుంటారేమో, గోల్డ్ కాదండి, రోల్డ్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, ఆ జ్యువెలరీ అనమాట. ఈ రోజుల్లో గోల్డ్ చాలా కాస్ట్ అయితే అయిపోయింది కదా, చాలామంది గోల్డ్ తీసుకోవడానికి భయపడి వీటితోనే సరిపెట్టేసుకుంటున్నారు అనమాట. చాలా సీరియల్స్లో కానీ లేదంటే మామూలుగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరూ కూడా ఇవే ఎక్కువగా అయితే కొని వేసుకుంటూ ఉంటున్నారు. గోల్డ్ ఉన్నా సరే బయటికి వేసుకెళ్ళడానికి అయితే భయపడి కూడా ఇవైతే తీసుకుంటూ ఉన్నారనమాట. దానికోసం ఇవి కూడా చాలా కాస్ట్ అయితే అయిపోయినాయండి. కూడా చాలా ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటేనే కానీ మనకైతే రావట్లేదు అనమాట. ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్న ఈ జ్యువెలరీ అంతా కూడా మనం 1-2 సార్లు వేసుకునేటప్పటికి పాడైపోతూ ఉంటుంది. అది ఎలా పాడైపోతుందో మనందరికీ తెలిసిందే. ఎక్కువగా మనం నెక్లో చైన్స్ అది వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే చేతులకి బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంటాము. వేసుకున్నప్పుడు నెక్ చుట్టూ ఎక్కువగా ఇవి తెల్లగా అయిపోవడం లేదంటే చాలా నల్లగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మనం తీసుకున్న ఈ జ్యువెలరీ మొత్తం తీసుకున్న రోజు అంటే కొత్తలో మనం కొనుక్కున్నప్పుడు ఎంత షైనీగా ఎంత అందంగా అయితే ఉన్నాయో, లాస్ట్ వరకు మనకు బోరు కొట్టి బయట పడేసే వరకు కూడా అంతే కలర్తో అంతే కొత్తగా దగదగా మెరవాలంటే మాత్రం నా దగ్గర ఒక మంచి ట్రిక్ అండ్ టిప్ అయితే ఉందండి. అదైతే చెప్తాను, మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాంగిల్స్ ఇవి కూడా రకరకాల ప్రైజెస్లో తీసుకున్న బ్యాంగిల్స్ అండి. దీంట్లో కూడా 4-5 రకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వేసుకున్నప్పుడు చాలా చక్కగా ఉంటాయి. వేసుకుని వచ్చిన తర్వాత కొన్ని రోజులు వాడేటప్పటికి బ్యాంగిల్స్ లోపలైతే మాత్రం బ్లాక్గా అయిపోవడం లేదంటే చేయి చుట్టూ గ్రీన్గా అయిపోవడం జరుగుతుంటుంది. చాలామందికి ఇవైతే పడవండి. కానీ అలా ఈ rolled gold, 1 gram gold jewellery మనం నెక్లో వేసుకుంటే కూడా పడని వాళ్ళు, చేతులు వేసుకుంటే కూడా పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా ఇటువంటివి వేసుకుని ఎలా అయితే మనం ఉంచుకోవచ్చు, ఎలా అయితే ఎప్పుడు కొత్త వాటిలా దగదగ మెరిసేలా ఉంచుకోవాలనేది అయితే మాత్రం ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, తప్పకుండా చూసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి, నచ్చితే కనుక షేర్ కూడా చేయండి, ఎందుకంటే చాలా మందికి అయితే యూజ్ అవుతుందండి. చాలా చిన్న టిప్ అనమాట. 10 రూపాయలతో మీ జ్యువెలరీ అంతా కూడా కొత్తగా ఎప్పుడైతే ఇలా ఉంచేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇంకా చాలా ఎక్కువ ఉందండి, కానీ కొన్ని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవైతే నేను తీసుకుని దగ్గర దగ్గర 1 ఇయర్ అయితే అయ్యి ఉంటుందండి. అలాగే వాడుతున్నా సరే ఎప్పుడు కూడా ఇదే కలర్లో ఎలా ఉండడానికి అయితే మాత్రం ఒక రీజన్ అయితే ఉంది. అదేంటంటే చూసారుగా ఈ బాటిల్ చూస్తే అందరికీ ఒక ఐడియా వచ్చేసి ఉంటుందండి. ఇది నెయిల్ పాలిష్ అండి. ఇది నెయిల్ పాలిష్లో కలర్ అయితే కాదు, ట్రాన్స్పరెంట్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ నెయిల్ పాలిష్ బాటిల్ అయితే ఎప్పుడు మన ఆడవాళ్ళని దగ్గర హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని అయితే ఉంచుకోవాలన్నమాట.
ఇది దీనివల్ల ఇవన్నీ కూడా ఎందుకు అంత కలర్ ఉంటాయన్నది అయితే నేను చూపిస్తాను, మీకు చూసేయండి. ఇలా బ్యాంగిల్ ఉంటుంది కదా, బ్యాంగిల్ లోపలైతే బ్లాక్గా అయిపోతుందండి. నాకైతే ఎక్కువగా బ్లాక్గా అయిపోవడం లేదంటే వైట్గా అయిపోవడం అలా అయిపోతూ ఉంటుంది. మనం గాజులు తీసుకున్న కొత్తలోనే ఇదైతే కొన్ని రోజులు వాడేసాక అసలు చేయకూడదండి. మనం ఫస్ట్లో ఏదన్నా ఒక వస్తువు కొన్న తర్వాత వెంటనే చేయాల్సిన పని అనమాట ఇది. ఇదైతే చక్కగా షేక్ అయితే చేసేసి కొంచెం లిక్విడ్గా పలచగా ఉంటుంది కదా, అదైతే తీసుకుని బ్యాంగిల్ లోపలైతే ఇలా చుట్టూ అప్లై చేసేయాలన్నమాట. పైన అయితే అప్లై చేయకూడదని మనం, ఎందుకంటే పైన అప్లై చేస్తే డిజైన్ అయితే మాత్రం మనకు చక్కగా కనిపించదు. దానికోసం లోపల సైడ్ అయితే ఇలా రౌండ్గా అప్లై చేసేయాలి. ఇలా మనం అప్లై చేసేసి ఆరిన తర్వాత మనం లోపలైతే పెట్టుకుని స్టోర్ అయితే చేసుకోవాలండి బాక్స్లో పెట్టుకుని. ఇవి మనం ఎప్పుడైనా వేసుకుంటూ ఉంటాం కదా, వేసుకున్న తర్వాత మనకు అది కనుక పోతే మనకి తెలుస్తుంది మళ్ళీ, ఓకే ఇక్కడ ఎలాగా నెయిల్ పాలిష్ పోయిందని తెలుస్తుంది కదా, అప్పుడు మళ్ళీ అయితే వేసుకోవాలి. అలా సైడ్స్ కూడా కొద్దిగా వైట్గా అయిపోతూ ఉంటుంది కదా, అక్కడ కూడా లైట్గా అయితే నేను వేస్తున్నాను అనమాట. ఒక్కొక్క బ్యాంగిల్ ఒక్కో రకంగా అయితే ఉంటూ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం అయితే ఇది మనం ఎక్కువగా వాడుతుంటే మనకు తెలుస్తూ ఉంటుంది కదండి, ఈ జ్యువెలరీ అంతా కూడా ఓకే ఎలా అయిపోతుంది కదా అని ఆ ప్లేస్లో అయితే చక్కగా మనం ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసుకోవాలి. అలా చక్కగా ఆరిన తర్వాత మనం స్టోర్ అయితే చేసుకోవాలండి. ఎన్ని రోజులున్నా సరే అలాగే మంచిగా అయితే ఉంటాయన్నమాట. ఈ చైన్స్, నెక్లెస్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ లాంగ్ హారాలు అవి కూడా వీటికైతే మనకి అన్నిటికన్నా ఎక్కువగా నెక్ మీద ఉన్న చైన్ అయితే వైట్గా అయిపోవడం, బ్లాక్గా అయిపోవడం చాలా చిరాగ్గా అయిపోతుంది. తర్వాత ఆ జ్యువెలరీ ఎందుకు పనిచేయదని బయట అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఉండాలంటే ఈ చైన్ కూడా మనం ఈ నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసాను. ఇది ట్రాన్స్పరెంట్ కాబట్టి మనకు గోల్డ్ కలర్ గోల్డ్లా అలానే ఉంటుందండి. పైన నెయిల్ పాలిష్ ఎప్పుడన్నా పోతే కనుక మనం చూసుకుని అప్పుడప్పుడు ఇలా మనం అప్లై చేస్తూ ఉండాలి. ఇలా రెండు వైపులా అప్లై చేసేసి నా చైన్స్ అన్నీ మీరు చూసే ఉంటారు. ఇదైతే కనుక నేను 3 ఇయర్స్ అయిందండి తీసుకుని, ఇది తీసుకుని 10 ఇయర్స్ అయింది, ఎవ్వరూ నమ్మరనమాట. మనకు కొంతమందికి డాలర్స్ దగ్గర కూడా తెల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలా అనుకున్నప్పుడు డాలర్ బ్యాక్ సైడ్ కానీ డాలర్ హుక్ దగ్గర కానీ ఈ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకోవాలండి మనం. ఇలా వేసిన తర్వాత చక్కగా ఆరిన తర్వాత మళ్ళీ రివర్స్ అయితే తిప్పి మళ్ళీ వేసుకోవాలి. చైన్కి రెండు పక్కల వేసుకోవాలి. ఈ బ్యాంగిల్ చూసారు కదా, చాలా లావుగా ఉంది కదా, దీనికైతే వెడల్పుగా ఉంది కాబట్టి దీనికి కూడా చక్కగా మనం నెయిల్ పాలిష్ అయితే వేసేసుకోవాలి. లేదంటే సమ్మర్లో అయితే మరీ దారుణంగా బ్యాంగిల్స్కున్న కోటింగ్ అంతా పోతుందండి. ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న కోటింగ్ అలాగే ఉంటుంది, షైనీగా కూడా బ్యాంగిల్స్ అయితే ఉంటాయి అనమాట అండి. నేను ఇలా చాలా రోజుల నుంచి అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే వీడియో పెట్టే అవకాశం వచ్చింది కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. ఇదైతే stone bangle, stone bangle stones మీద అయితే మనం అసలు అప్లై చేయకూడదు. ఈ సైడ్స్ కొద్దిగా వైట్గా అయిపోతుందన్న ఉద్దేశంతో సైడ్స్ అయితే ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇవన్నీ కూడా నేను అప్లై చేసిన జ్యువెలరీ అండి, అది మీకు చూపించడం కోసం మళ్ళీ లైట్గా అప్లై చేసి అయితే నేను చూపిస్తున్నాను.
నెయిల్ పాలిష్ గట్టిగా అయిపోతే కనుక మనం ఒక చిన్న టిప్ కూడా చెప్తాను మీకు. నెయిల్ పాలిష్ గట్టిగా గడ్డ కట్టేస్తే కనుక దాంట్లో కొద్దిగా శానిటైజర్ వేసి షేక్ చేస్తే కనుక చక్కగా లిక్విడ్గా అవుతుంది. మళ్ళీ అయితే రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ రోజు నేను వేసేటప్పుడు చాలా గట్టిగా అయిపోయింది. అలాగే శానిటైజర్ వేసి షేక్ చేస్తే లిక్విడ్గా వచ్చిందని. ఇలా వేసిన తర్వాత ఆరిపోతుంది మొత్తం అంతా. ఆరిన తర్వాత మనం అయితే స్టోర్ అయితే చేసుకోవాలండి ఇవన్నీ కూడాను. ఇవి మనం పెట్టేటప్పుడు కూడా నేను అన్నీ కూడా మనం జ్యువెలరీ వేసి వచ్చిన తర్వాత చక్కగా ఫ్రెష్గా ఉండి వాటర్తో అయితే కడిగి, సాల్ట్ వాటర్తో కడిగి, మనం డ్రింక్ చేసే వాటర్తో అయితే కడిగి క్లాత్ పెట్టి తుడిచి ఆరిన తర్వాతే మనం బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేస్తే బ్లాక్గా కాకుండా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ బాక్స్లో అయితే వేసి మీకు చూపిస్తున్నాను నేను. అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ నుంచి తీసుకున్న చైన్స్ అన్నీనండి. ఇవన్నీ ఇప్పుడైతే తీసుకున్నాయి కదా, మీకు ఆల్రెడీ తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ టిప్ అయితే ఆడవాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మీకు నచ్చితే కనుక షేర్ చేశారంటే ఇంకో 10 మందికి అయితే యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా ఇదే రకంగా వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు అనమాట. మనం 10 మందికి హెల్ప్ చేసిన వాళ్ళం కూడా అవుతాము. ఎందుకంటే ఇవి కలర్ పోయిన తర్వాత పదే పదే పాడేయడం, మళ్ళీ కొంటూ ఉంటాం కదా. అలా డబ్బు వేస్ట్ అవ్వకుండా చక్కగా ఉన్న వాటిని రీయూజ్ చేసుకుని మనం వాడుకోవచ్చు అనమాట. ఇవన్నీ మీకు చూపించడం కోసం ఈ బాక్స్లో వేస్తున్నాను కానండి, లేదంటే దేనికదే సెపరేట్గా వేరే వేరే బాక్స్లో మనం పెట్టుకుని స్టోర్ అయితే చేసుకోవాలండి. మీకు చూపించడం కోసం ఈ బాక్స్లో అయితే వేసి చూపిస్తున్నాను అనమాట నేను. ఇది ఒక్కసారి మీరు వాడి చూసిన తర్వాత నాకు కమెంట్ అయితే చేయండి. అప్పటి వరకు మీరు కమెంట్ చేయకపోయినా పర్లేదు, లేదండి మాకు ఆల్రెడీ ఈ టిప్ తెలుసు, మేము ఆల్రెడీ వాడుతున్నాం అనేవాళ్ళు కూడా నాకు కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా కమెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే కమెంట్ వల్ల నాకు చాలా నా ఛానల్కి చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఈ వీడియో మరో 10 మందికి అయితే చేరుతుందన్నమాట. మనం గోల్డ్ కొనుక్కోకపోయినా ఇటువంటి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ చూసినప్పుడు అలా కూడా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్న వస్తువు త్వరగా కూడా పాడైపోతే చాలా బాధపడతాం కదా. అలా బాధపడకుండా ఇలా చేశారంటే పదే పదే రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. నేను అలా గోల్డ్ జ్యువెలరీ బాక్స్లో అయితే కనుక ఒక నెయిల్ పాలిష్ బాటిల్ ట్రాన్స్పరెంట్ అయితే ఒకటి ఎప్పుడు పెడుతూ ఉంటాను. 2-3 అయితే తీసుకుని ఇంట్లో పెడుతూ ఉంటాను నేను. అలాగే మీరు మర్చిపోకుండా హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్స్లో కానీ ఇలా బాక్స్లో కానీ ఒక బాటిల్ వేసారంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, బాయ్ అండి. ఈరోజుకి ఇది వీడియో, బాయ్ అండి.